నా పేరు ఆదిత్య. ఒకప్పుడు థాయిలాండ్లో ఉండేవాడిని. అందుకే నా ఛానల్ పేరు థాయిలాండ్ అబ్బాయి అని పెట్టుకున్నాను.
భయ్యా ఇంట్రో వద్దు భయ్యా, స్టార్ట్ చే భయ్యా. సో ఈవేళ అయితే August 17th. What is today's significance? So what is today significant for? ఈరోజు August 17th date. అయితే నేనైతే మీ అందరికీ ఆల్రెడీ యూజ్ చేస్తుంటున్నారని అనుకుంటున్నాను, కానీ యూజ్ చేయకపోతే కనుక మెటా ఏఐని అయితే యూజ్ చేయండి. వాట్సాప్లో ఒక చాట్ బాట్ అది. టుడే is August 17th. ఈరోజు బ్లాక్ క్యాట్ డే అంట. A day to appreciate and adopt black cats often overlooked in shelters.
అంటే అర్జెంటుగా ఇప్పుడు నల్ల పిల్లిని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోవాలంటావు. మా ఇంట్లో నాకే దిక్కు లేదు, ఇప్పుడు పిల్లోటేంటి?
సో అది బ్లాక్ క్యాట్స్ని అడాప్ట్ చేసుకునే రోజు అంటే ఇది ఏ దేశంలో మరి మనకు తెలీదు. And national non profit day యూఎస్ఏదంట. Recognises the impact.
Of contributions of non-profit organizations and National Thrift Shop Day. Encourage shopping at thrift stores, supporting sustainable fashion, local charity.
Thrift అంటే ఏంటి? THIRFT, thrift means చూద్దాం, నాకు తెలియదు థ్రిఫ్ట్ అంటే ఏంటో. యా, అందరికీ అన్నీ తెలియవు, అది కూడా గుర్తుపెట్టుకోండి. థ్రిఫ్ట్ అంటే store, a retail establishment selling donated or used goods, okay, often to support charitable causes. THRIFT, thrift store అంటే ఆల్రెడీ యూజ్ చేసి ప్రస్తుతం యూజ్లో లేకుండా ఉన్న సెకండ్ హ్యాండ్ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అవి చారిటీకి ఇచ్చేస్తే, ఆల్రెడీ యూజ్ చేసిన ఐటమ్స్, ఫర్ ఎగ్జాంపుల్ ఈ మిర్రర్ ఉంది, ఇది నేను ఇప్పుడు యూజ్ చేయట్లేదు అనుకుంటే కనుక నేను ఆ థ్రిఫ్ట్ స్టోర్కి ఇచ్చేస్తే వాళ్ళు ఆ సెకండ్ హ్యాండ్ మిర్రర్ని అమ్మి ఆ వచ్చిన డబ్బులతో చారిటబుల్ కాజెస్కి యూజ్ చేస్తారు. So that is called thrift store. So yeah, national thrift అంటే ఇదంతా యూఎస్ఏకి సంబంధించి చెప్తుంది. And Bennington battle day and Gabron's Independence Day. Okay, but significance in India తెలుసుకుందాం. What's significance today in India? See, I'm sorry I couldn't find any specific significant events in Indian history today అంటుంది. గూగుల్ చేసుకోమని చెప్తుంది.
ఈరోజు పెద్ద సిగ్నిఫికెన్స్ ఏం లేదు ఇండియాలో అని చెప్తున్నాడు మరి ఈ వెబ్సైట్లో. But still okay.
Yes, that is today's significance. Yeah, so ఈరోజు కొత్త విషయం అయితే అది. ప్రస్తుతానికి అయితే యాక్చువల్గా ఇక్కడ ఒక మానిటర్ అయితే కొందాం అనుకుంటున్నాను. చాలా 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 రీసెర్చ్ చేశాను. ఎన్ని వీడియోలు చూసుంటాను అసలు, ఒక 40-50 వీడియోలు చూసుంటాను లాస్ట్ 2 రోజుల నుంచి. అసలు ఒక మన బడ్జెట్ వచ్చేసి ఒక 15,000 బడ్జెట్లో ఒక మంచి మానిటర్ కావాలి. నా ల్యాప్టాప్ 144 Hz refresh rate ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టుగా ఉండాలి. అండ్ 2K ఉండాలి. అలానే మనం పెద్దది తీసుకోలేము, మనకి 27 ఇంచ్ తీసుకుంటే కనుక 1080p తీసుకోవద్దు. సో 1080p కంటే ఎక్కువ ఉండాలంటే 1440 2K resolution screen ఉండాలి, మంచి బ్రాండ్లో ఉండాలి, రెస్పాన్స్ రేట్ చాలా తక్కువ ఉండాలి. మనం గేమ్స్ ఆడం కానీ గేమ్స్ ఆడినా ఉపయోగపడేలా ఉండాలి ఫ్యూచర్ ప్రూఫ్గా. అండ్ ఐపీఎస్ ప్యానల్ అయ్యి ఉండాలి, ఖచ్చితంగా ఐపీఎస్ ప్యానల్ అయ్యి ఉండాలి. సో ఇలాగ కొన్ని కన్స్ట్రెయింట్స్ అయితే ఉన్నాయి. ఇవన్నిటిని ఫుల్ఫిల్ చేస్తూ ఏ మానిటర్ బాగుందనేది మీకు ఆల్రెడీ ఆర్డర్ చేశాను నేను. ఇది 17th కదా, 21stకి వస్తుంది. అప్పుడు మంచిగా అన్బాక్సింగ్ చేసి మనం చూద్దాం. సో ఇది ఈరోజు మార్నింగ్ అప్డేట్ అయితే. ఓకే, అగైన్ welcome back. భోజనం చేసి అయితే వచ్చాను. ఎండ ఏంటండి బాబు ఈ రేంజ్లో ఉంది, ఆగస్ట్లో లేదా అసలు ఇది. ఫ్రాంక్లీ స్పీకింగ్ మేలో ఉన్నట్టుంది ఎండ. సో ఎనీవేస్, మన డ్రీమ్ని మనం చేజ్ చేయాలంటే ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే వెనకడుగు వేయకూడదు. Better start the work now. Exactly 3 అయింది. 3 నుంచి ఆల్మోస్ట్ 5-6 వరకు వర్క్ చేసి సిచ్యువేషన్ బట్టి రోజు at least 8 hours of work అయితే మనం చేస్తేనే సాటిస్ఫైడ్గా పడుకోగలం. ఈరోజు వర్క్ అయింది అమ్మయ్య అని మనసు మీద చేసుకు పడుకోవాలంటే అట్లీస్ట్ 8 అవర్స్ వర్క్ చేయాలి. ఇది నా థియరీ, నేను అనుకుంటాను ఇలాగే. ఇలా చేసిన రోజున నాకు ప్రశాంతంగా ఉంటుంది.
They see me, bitch. Lover boy, certified pedophiles. Mug. I'm gonna strike a chord and it's probably why I see around. Certified lover boy, certified pedophiles. Got fuck 'em up. I'm a my stuff. Why you feeling like a bitch?
అమ్మా, ఇలా కాసేపు వీడియోలు చూసి టైం వేస్ట్ చేసుకుంటాం ఖచ్చితంగా. దీనికి ఎవ్వడు అతీతం కాదు. రీల్స్ వచ్చాక ప్రైమరీ ఫోన్ నుంచి రీల్స్ తీసేసాను, సారీ ఇన్స్టాగ్రామ్ తీసేసాను, ఫేస్బుక్ కూడా తీసేసాను. అయినా సరే స్టిల్ రీల్స్ అవి చూసి ఖచ్చితంగా ఎంతో కొంత టైం అయితే ఖచ్చితంగా మనందరం వేస్ట్ చేసుకుంటాం. ఇప్పటికే రీల్స్ అనేవి మన నరనరాల్లోకి ఎక్కిపోయాయి. దీన్ని ఎలా డీటాక్సిఫై చేయాలో చూడాలి. ఆన్లైన్లో ఎవరైనా ఎక్స్పర్ట్స్ ఉంటే, ఆల్రెడీ మీరు ఈ రీల్స్ని ఆపేసి ప్రొడక్టివిటీ పెంచుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం సజెషన్స్ కామెంట్ సెక్షన్లో రాయండి. ఈవినింగ్ అయింది కాబట్టి కొద్దిగా కాఫీ తాగుతాను నేను. ఎవరికి కావాలరా నువ్వు కాఫీ తాగితే, మాకు ఎందుకురా, మాకు ఏంటి సేవ అనుకోకండి. జస్ట్ టైం ఉంటే టైంపాస్ కోసం చూడండి. కొద్దిగా ఇప్పుడు చెత్తా చెదారం తినడం అంటే బయట మానేశాను. సో జొన్న పొత్తు కార్న్, యాక్చువల్లీ ఇది స్వీట్ కార్న్ కాదు, మా సైడ్ ఆంధ్రాలో దొరుకుతుంది, అంటే అక్కడ కూడా దొరుకుతుంది, అన్ని చోట్ల దొరుకుతుంది. కొద్దిగా నాటు మొక్కజొన్న పొత్తులు అంటారు వీటిని. కాల్చుకొని తిందాం.
ఫిల్టర్ హైదరాబాద్ నుంచి మనకి ఒక స్పెషల్ కాఫీ పొడి అయితే వస్తుంది. అది వచ్చేంత వరకు ఈ గ్రీన్ లేబులే వాడుతున్నాను. అది వచ్చిన తర్వాత అది దాని గొప్పతనం ఏంటో చూపిస్తా. ఉంది కప్పు చిన్న ప్రత్యేకత ఉంది దీనికి. ఇది మాకు సివిల్ ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు, అంటే బీటెక్లో ఉన్నప్పుడు ఫస్ట్ ఇయర్లో ఇంటరాక్షన్ సెషన్లో మా సీనియర్స్ మాకు ఇచ్చిన కప్పు ఇది. అందరికీ ఇలాంటి కప్పులే ఇచ్చారు, మగ్గులు. దీని గొప్పతనం ఏంటంటే దీని మీద the best creator next to God is a civil engineer అని రాసి ఉంటుంది.
If you find the one, you should never give her up. I think it's
ఈ షటిల్ బ్యాట్ అవి ఎక్విప్మెంట్ కూడా ఉన్నాయి, కొన్నాను. బట్ కరెక్ట్ షటిల్ మా ఊర్లో షటిల్ కాస్మో క్లబ్ అని ఒకటి ఉంది, అక్కడికి వెళ్ళి ఎప్పుడు వెళ్ళలేదు, చిన్నప్పుడు ఎప్పుడు వెళ్ళినట్టు గుర్తు, కానీ ఒకసారి ట్రై చేయాలని నేను. కానీ ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ అయితే ఖచ్చితంగా ఉండాలి. Don't promote sedentary life style. మీరు ఎంతైనా కానివ్వండి, జీవితంలో ఏ విషయం మీదైనా కష్టపడుతూ ఉండండి, డబ్బులు ఉండకపోనివ్వండి, డబ్బులు ఉండడేమండి, ఏదైనా సిచ్యువేషన్ అవ్వచ్చు, బట్ సెడెంటరీ లైఫ్ స్టైల్ మాత్రం ఉండకూడదు. నేనే మీకు పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. చూసుకోండి ఎంత లావుగా ఉన్నానో. లాస్ట్ 2-3 మంత్స్ నుంచి అసలు ఎటువంటి ఫిజికల్ యాక్టివిటీ చేయలేదు నేను. సో ఇప్పుడు స్టార్ట్ చేయాలి. మనకంటూ ఒక ప్లేస్ లేదు. అప్పుడు హైదరాబాద్లో ఉంటూ ఉండేవాడిని. ఇది ఆగస్ట్లో లేదు, యాక్చువల్గా క్రోధినామ సంవత్సరం ఇది. ఇది ఆగస్ట్ టైంకి వర్ష ఋతువు అని చెప్తాం, అంటే భాద్రపదం శ్రావణ మాసం ఇది. శ్రావణం భాద్రపదం వర్ష ఋతువు. వర్ష ఋతువులో చూడండి ఎండ ఎలా ఉందో, ఇంత దారుణమైన ఎండ వర్ష ఋతువులో. పరిస్థితులు అలా అయిపోయాయి అన్నమాట. Global warming, climate change. So <clears throat> coffee అయితే రెడీ అయిపోయింది. అంత వేడిగా లేకపోవడం వల్ల పాలు మీకు ఇంకా పూర్తిగా కనిపించట్లా సివిల్ ఇంజనీరింగ్ అనే ఇది. బట్ స్టిల్ ఎనీవేస్, సో ఇది ఇలా ఫిల్టర్ కాఫీ తాగుతాను. ప్రస్తుతానికైతే ఈ హౌస్ ఎండి అనే ఒక సీజన్ స్టార్ట్ చేశాను. నాకు మా అన్నయ్య సజెస్ట్ చేశాడు చూడమని. సజెషన్ మీకు కూడా చూడండి. అంటే నేను చూడలేదు, చూస్తున్నాను. లేదు నేను చూసి నువ్వు చెప్పమంటే మాత్రం Better Call Saul. Better Call Saul కంటే ముందు బ్రేకింగ్ బ్యాడ్ ఫస్ట్ చూసిన. నేను ఇప్పటిదాకా కంప్లీట్ చేసిన సిరీస్లో అయితే ఫస్ట్ బ్రేకింగ్ బ్యాడ్, తర్వాత బెటర్ కాల్ సాల్. అయితే అంతకుముందు ఎప్పుడో మన మనీ హైస్ట్ వాళ్ళదే అన్ని సీజన్లు చూసాను. తర్వాత బెర్లిన్ ఇప్పుడు అంటే సైమల్టేనియస్గా చూస్తున్నాను. జస్ట్ ఓన్లీ ఒక ఎపిసోడ్ చూస్తాను రోజుకి, అంతే. ఏదైనా కూడా, ఎందుకంటే ఏది తీసుకున్నా 1 అవర్ ఉంటుంది ఎపిసోడ్. సో 1 అవర్ వేస్ట్ చేయడం చాలా ఎక్కువ.
1 అవర్ రోజు నీ టైంని ఇన్వెస్ట్ చేస్తున్నావు అంటే దాంట్లో మంచి కంటెంట్ ఉంటే కానీ, ఎపిక్ అయితే కానీ ఇన్వెస్ట్ చేయడం వేస్ట్ అన్నది నా ఫీలింగ్. యా.
అయితే మొత్తానికి జాగ్రత్తగా వెతుక్కుంటూ ఇదిగో కాస్మో కల్చరల్ స్పోర్ట్స్ కాంప్లెక్స్కి అయితే వెళ్ళాను. అక్కడ బ్యాడ్మింటన్ గురించి అంతా ఎంక్వైరీ చేశాను. అక్కడ వెయిట్ చేస్తుంటే పక్కన కోర్టు వాళ్ళు మేము ఆల్రెడీ ఫుల్గా ఉన్నాము, మీరు ఆడాలంటే కొంతసేపు వెయిట్ చేయండి, కొంతమంది వస్తారని అని అన్నారు. అలా వెయిట్ చేస్తూ ఉంటే ఎవరో కాదు మా చిన్ననాటి ఫ్రెండ్స్ వచ్చారు వీళ్ళిద్దరూ. సో వాళ్ళతో అయితే మంచిగా ఒక 2-3 గేమ్లు ఆడాను. అంతా బాగా నడుస్తుంది. పోన్లే ఫైనల్గా సెట్ అయింది మనకి ప్లేసు, టీం కూడా సెట్ అయిందని వాళ్ళ నెంబర్లు తీసుకోవడం, వాళ్ళని వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేయమనడం, అంతా బ్యాట్లు అన్నీ మాట్లాడుకున్నాం, అన్ని విషయాలు మాట్లాడుకుని ఆల్ సెట్ ఓకే అనుకున్నాం. అప్పుడు
మన రోజు మంచిగా అయిపోతే ఇంకెందుకు, ఏదో ఒక సస్పెన్స్, థ్రిల్లు, ఒక రకమైన ఏదో ఒకటి జరగాలి కదా రోజులో. ఏం జరిగిందంటే ఈ మెట్లు ఎక్కుతుంటే కాలు స్మాష్ అయింది. వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. అది ఈరోజు అప్డేట్. దెబ్బ తగిలింది, క్షవరం అయితే కానీ వివరం రాదని ఇప్పుడే ఫ్రెష్ అయ్యాను, స్నానం అది చేశాను, షటిల్కి వెళ్ళొచ్చాను, చక్కగా హ్యాపీగా ఉన్నాను. ఈవేళ షటిల్లో అంటే బ్యాడ్మింటన్కి వెళ్ళినప్పుడు అక్కడ మా ఫ్రెండ్స్, పాత ఫ్రెండ్స్ ఇద్దరు కనపడ్డారు. రేపటి నుంచి ఆడదాం సరదాగా, చాలా ఆడదాం అది ఇది అని అనుకున్నాం, ప్లాన్ చేసుకున్నాం, గ్రూప్లో కూడా జాయిన్ చేశాడు, అంతా బాగుంది. ఇంకా ఫీజు కడదాం అనుకుని ఎందుకో కట్టలేదు. సరే రేపు కడదాం, రేపు ఆదివారం, రేపు సెలవు అన్నాడు. సరే ఎల్లుండి నుంచి కడదాంలే అనుకున్నాను. ఇదిగో కాలుకి దెబ్బ తగిలింది. ఇదిగో ఇప్పుడు స్నానం చేసి ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళి అంటే డాడీ వచ్చారులే, వచ్చి హాస్పిటల్ తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి కాలుకి డ్రెస్సింగ్ అంతా చేయించాం. ఇప్పుడు అక్కడికి వెళ్ళి 4 ముద్దలు, దాంతోపాటు 4 తిట్లు తినేసి రావాలి. సరే ఈ వ్లాగ్ కింతే, బాయ్ బాయ్. చాలా జాగ్రత్తగా ఉండండి, మెట్లు ఎక్కేటప్పుడు చూసుకోండి, తలకి నూనె పెట్టుకోండి, నీళ్ళు తాగండి, మీ జాగ్రత్తలు మీరు తీసుకోండి, లేకపోతే ఊహించనటువంటి పరిణామాలు ఎలాంటివి ఎదురవుతాయి. Yeah, bye. Stay cool, stay inspired and stay awesome. Bye.